మన ప్రొద్దుటూరు మాజీ శాసనసభ్యుడు రాచమల్లి శివప్రసాద్ రెడ్డి గారు ప్రొద్దుటూరు ప్రజల చేత శాశ్వతంగా రాజకీయ సమాధి కట్టబడి ఫ్రస్ట్రేషన్లో డిప్రెషన్లో నేను గతంలో కూడా గత రెండు మూడు ప్రెస్ మీటుల్లో చెప్పిన ఆయన తీరు మారడంలే రెండు రాచమల్లి శివప్రసాద్ రెడ్డి గారికి రెండు అంశాల మీద ప్రొద్దుటూరు ప్రజలకు ఇది చాలా ముఖ్యమైన ప్రెస్ మీటు దయచేసి ఒక్కసారి ప్రొద్దుటూరు ప్రజలందరూ కూడా ఈ యొక్క ప్రెస్ మీట్ని చివరి వరకు చూడండి రెండు ఇష్యూలు రాచమల్లి శివప్రసాద్ రెడ్డి గారు మహర్షి స్కూల్ గురించి మాట్లాడినారు దాని గురించి వివరణ చేస్తా అలాగే ప్రొద్దుటూరులో అన్యాక్రాంతం కాబడిన డిఏడడబ్ల్యూ కాలేజ్ గురించి కూడా ఈ రెండు విషయాల గురించి ప్రొద్దుటూరు ప్రజలకు వాస్తవాలు తెలియజేస్తా దాని వెనకాల జరిగిన కుంభకోణాలు దాని వెనకాల జరిగినటువంటి ఆర్థిక లావాదేవీలు తెలియజేస్తాను ముందుగా రాచమల్లి శివప్రసాద్ రెడ్డి గారిని ఒకటి అడుగుతున్నా మహర్షి స్కూలు తనకు సంబంధం లే పిల్లేస్తానని చెప్పినాడు రాచమల్లి శివప్రసాద్ రెడ్డి గారు కాదు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రజలు కాకపోవచ్చు మన భారత రాజ్యాంగంలో ప్రతి పౌరుడికి కూడా పబ్లిక్ ఇంట్రెస్ట్ ఎడ్యుకేషన్ వేసే హక్కు ఉంది నువ్వు వేసేది డోల్ కొట్టి బ్లాక్ మెయిల్ చేసి డబ్బులు వసూలు చేసుకోనికి చేయొద్దని చెప్పేసి నా మనవి ఇప్పుడు ఆయన మహర్షి స్కూల్ గురించి మాట్లాడాడు ముందు దాని గురించి మాట్లాడదాం మహర్షి స్కూలు రాచమల్ల ప్రసాద్ రెడ్డి గారు తెలుసుకోవాలా మహర్షి స్కూల్లో ఎల్కేజీ యూకేజీ నుంచి సిక్స్త్ క్లాస్ వరకు నేను మహర్షి స్కూల్లో చదివిన మీరు ఏదైతే కూల్చినారో స్కూలు ఆ స్కూల్ విద్యార్థిని నేను రాచమల్లి శ్రీప్రసాద్ రెడ్డి గారు రెండు వేల ఇరవై రెండులోనూ ఇరవై మూడులోనూ నేను పోయి ధర్నా చేసినా నేనే దాన్ని ఆపిన అని చెప్తున్నాడు నువ్వు ధర్నా చేసిన మాట హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం ధర్నా చేసిన తర్వాత జరిగిన పరిణామాలు చెప్పాలా నువ్వు ధర్నా చేస్తానే ఎవరైతే మహర్షి స్కూల్ వంగల్ నారాయణ రెడ్డి అని చెప్తున్నాడో అతను మున్సిపల్ ఎలక్షన్స్లో ఐదో వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మద్దతుగా తిరిగిన ఫోటోలు నా దగ్గర ఉన్నాయి చూపి ఉంటావా విజువల్స్ నేను చూపంటావా ఆ వ్యక్తితో మీ అన్న నువ్వు ఇంట్లో బేరం కుదుర్చుకొని ముప్పై ఐదు సెంట్లు నీకు ఇచ్చేటట్లుగా అంటే నీకంటే మీ అన్నకు నువ్వు ఇష్యూలు అడ్డం రాకుండా ఉండేదానికి ఇచ్చినారు ఒక్కరోజు సబ్బిషన్ ఆఫీస్ కాడ ధర్నా చేసిన తర్వాత మహర్షి ఎడ్యుకేషన్ సొసైటీకి అది మారింది మరి నువ్వు ఎందుకు దాన్ని వదిలేసినావు ధర్నా చేసి వాళ్ళను పిలిపించుకొని మాట్లాడుకొని ముప్పై ఐదు సెంటులకు బేరం కుదుర్చుకొని సైలెంట్ అయినావు ఆ విషయము నాకు తెలిసినాక నేను ముఖ్యమంత్రి గారికి ఫిర్యాదు చేసిన ఫిర్యాదులో కూడా స్పష్టంగా చెప్పినా మీ అన్న నువ్వు కొందరు ఈ మధ్యలో తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన నాయకులు అని చెప్పి కూడా నేను ఉత్తర్వులు ఆయనకు రాసిన తర్వాత ఎంక్వైరీ చేసి ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఆపితే ఇప్పుడు ఎటు ప్రతిపక్షంలో ఉండ వాళ్ళు నాకు ఎట్టా ముప్పై ఐదు సెంట్లు ఇయ్యంగా వాళ్ళు వాళ్ళు అధికార పార్టీ వాళ్ళు పంచుకుంటారు కాబట్టి నేను దాన్ని లెటర్ పెట్టి బయటికి తీసినా కాబట్టి తూచి నాకు వద్దు ఇప్పుడు అని చెప్పి నేను పిల్లేస్తా అంటవు ప్రొద్దుటూరు ప్రజలు గమనించండి మహర్షి స్కూల్ అనేది రాచమల్లి శివప్రసాద్ గారు చెప్పినట్టు స్కూల్ నడుపుకునేదానికే వాళ్ళు దానం చేసినారు అది కరెక్ట్ దాన్ని నువ్వే విత్తనం నాటింది నువ్వు ఆ దాని ఆక్రమణ గురిగానికి కారకుని నువ్వు బీజం వేసింది నువ్వు వాళ్ళకి సహకరించింది నువ్వు ధర్నా చేసి వంగనారాయణ రెడ్డితో రాత్రి మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకొని ముప్పై ఐదు సెంట్లకు నువ్వు ఫిక్స్ చేసుకొని ఈరోజు వాళ్ళ అధికార పార్టీలో నువ్వు ఓడిపోయి ఆయన ఎవరి దగ్గర అయితే ఉన్నాడో వాళ్ళు గెలిచినారు కాబట్టి ఆ గెలిచిన వ్యక్తులకు ఇచ్చుకుంటాడో నాకు ఏడు కాబట్టి డబ్బులు అని చెప్పి నేను ఎప్పుడు దాదాపుగా ఐదు ఆరు నెలలు ఐదు నెలలు ఇంటిది నేను పిటిషన్ పెట్టి సీఎం గారికి నాకు విషయం తెలుస్తానే నేను పెట్టి దాంట్లో నీకు భాగం ఉంది కాబట్టి చెబితే ఈరోజు వచ్చి నాకు భాగం లేదంటావా రైట్ నెంబర్ టూ డిఏడబ్ల్యూ కాలేజ్ గురించి చెప్పు డిఏడబ్ల్యూ కాలేజీ నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక్కటే క్వశ్చన్ అడుగుతున్నా రాచమల్లి శివప్రసాద్ రెడ్డిని నువ్వు నీతి నిజాయితీగా నువ్వే ఆన్సర్ చెప్పాలా ఇంకా రేపటి నుంచి మీడియాలోకి రాడు నా పేరు ఎత్తాడు నన్ను అన్నాడు కదా ఏందో లక్క వేసుకున్నావా నోటికి తాళం వేసుకున్నావా సీల్ వేసుకున్నావా అని ఇంకా నువ్వేం వేసుకుంటావు చూడు డిఏడడబ్ల్యూ కాలేజీ అక్రమమా సక్రమమా ఫస్ట్ ఆన్సర్ చెప్పాలా నువ్వే చెప్పాలా ఆన్సర్ అక్రమమా సక్రమమా అక్రమం అయితే ఐదేళ్ళ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నువ్వేం బిక్తానావు సక్రమం అయితే ఎట్లా సక్రమమో చెప్పు ప్రొద్దుటూరు ప్రజలారా ఒక్కటే గమనించండి మహర్షి విద్యా సంస్థలు కానీ డిఏడబ్ల్యూ కాలేజ్ కానీ ఎస్సీఎన్ఆర్ కాలేజ్ కానీ ఎవరైనా దాతలు కేవలం ఆ రోజుల్లో విద్యను ప్రమోట్ చేసేదానికోసం వాళ్ళకు ఉండబడిన జాగాలు ఎకరానో రెండు ఎకరాలో వాళ్ళ స్తోమతకో శక్తికో పట్టి విద్యను నేర్పిస్తే ఈ ప్రాంతంలో ప్రొద్దుటూరులో ఉన్నటువంటి చదువుకునే విద్యార్థులు మంచి మంచి ఉన్నత పొజిషన్ లేకపోతారని చెప్పేసి ఆ రోజు పెద్దలు దానం చేసినారు రోజు దానాల్లో కూడా కండిషన్ ఏం పెట్టినారు ఈ భూమిని కేవలం ఈ ఫలానా ఇచ్చిన సంస్థ కేవలము స్కూళ్ళు కానీ కాలేజీలు కానీ నడిపేదానికనిస్తే ఇస్తే ఇద్దరు గజ దొంగలు దొంగలు మేలు మీకంటే స్టూవర్టుపురం దొంగలు మేలు కడుపు కడుపు కోసమో బతికేదాకా కోసమో కొందరు దొంగతనాలు చేస్తారు మీరిద్దరు గజ దొంగలు డైరెక్ట్గా నీకు డబ్బు ఇచ్చినాం అని ఒక వ్యక్తి నీకు డెబ్బై లక్షలు మేము డబ్బు ఇచ్చినాం డిఏడబ్ల్యూ కాలేజీలో అని మాట చెప్పినాడు మాట్లాడినావా నువ్వు రెండున్నర కోటి అందరి భాగస్థుల దగ్గర డిఏడబ్ల్యూ కాలేజీలో లెక్క తీసుకునేవన్నారు తీసుకునేవాళ్ళు లేదా ఆన్సర్ చెప్పు నువ్వు నువ్వేమంటావు డిఏడబ్ల్యూ కాలేజీలో మీ అన్నకు నేను ఇప్పుడు చెప్తానా పద్నాలుగు పర్సెంట్ మీ అన్న పెట్టుబడి లేకుండా డిఏడబ్ల్యూ కాలేజీలో షేర్ తీసుకున్నావు నువ్వు నేను ఎమ్మెల్యేని మా అన్న రియల్ ఎస్టేటు మా అన్నకు పద్నాలుగు పర్సెంట్ పెట్టుబడి లేకుండా ఇవ్వండి నేను ఎమ్మెల్యే అయినందుకు మీకు అడ్డం రాకుండా ఉండేదానికి దత్తపుత్రుడు అని చెప్పే ఒక బ్రోకర్తో రెండు రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు నువ్వు తీసుకొని నిమ్మకు నీరెత్తనట్టుగా ఈరోజు వచ్చి మున్సిపల్ మన స్కూల్ అన్యాక్రంథమే అంటే నేనేదో పోరాటం చేస్తానని చెప్పి నువ్వు మాట్లాడతావు డిఏడబ్ల్యూ కాలేజీలో మీ అన్నకు బాగా ఉందా లేదా ఫోర్టీన్ పర్సెంట్ మీ అన్నకు షేర్ ఉందా లేదా డిఏడబ్ల్యూ కాలేజీ వాళ్ళు కూడా కాలేజీ కోసమే నడుపుకోమని ఇస్తే ఫ్లాట్లు వేసి అమ్మించి ఎమ్మెల్యే కొన్ని ఎప్పుడు చేయలేదా నువ్వు నువ్వు మళ్ళా నాకు నీతులు చెప్తావా తర్వాత ఎస్ఎస్ మాల్ ఎస్ఎస్ మాల్లో ఏ ఏ ఏ దత్తపుత్రుడు మాట్లాడి ఉంటే కోటి యాభై లక్షల లెక్క తీసుకొని మున్సిపల్ పర్మిషన్లు కమిషనర్ లేదా రా ఇవన్నీ ఏడికి రావాలని చెప్పు నేను వస్తా మాట్లాడదాం ఎస్ఎస్ మాల్లో కోటి యాభై లక్షలు లెక్క తీసుకొని పర్మిషన్లు ఇచ్చి వాళ్ళకు అడ్డపడకుండా బ్లాక్మెయిలర్ నువ్వు నువ్వు మళ్ళీ ఏమంటావు వంగల్ నారాయణ రెడ్డి ఫ్యూచర్లో కోటి రూపాయలు రెండు కోట్లు ఇస్తే ప్రవీణ్ నువ్వు రాజీ కావాకంటావా దీనికి నీకు ఉదాహరణ చెప్తానా వేయించుకునే సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇబ్రహీం నీ తొత్తు ఆ రోజు ఇబ్రహీం నువ్వే కదా ఇచ్చుకున్నావు ఇబ్రహీము నన్ను మా ఇంటి దగ్గర రాలదాడి కేసులో అరెస్ట్ చేసి మన గవర్నమెంట్ హాస్పిటల్లో నన్ను రాత్రి ఒక ఒకటి ఒంటి గంట కూర్చోబెట్టినే నేను ఒక్కరిని కూర్చోనుంటే ఇబ్రహీం సిఏ నా దగ్గరికి వచ్చి ఏం చెప్పినాడు చెప్పంటావా పిలిపిస్తామా ఇబ్రాహీం సిఐని ఏం చెప్పినాడు సిఐ ఇప్పుడే ఎమ్మెల్యే గారు నాకు ఫోన్ చేసినారన్న నువ్వు ఆర్బీకి అనాకు వాళ్ళ ఆస్తుల గురించి మాట్లాడాకు అసాంఘిక కార్యక్రమం నుంచి మాట్లాడాకు ఎమ్మెల్యేకి కోటి రూపాయల డబ్బు వస్తే నీకు ఎంత పర్సంటేజ్ కావాలో చెప్పన్నా నేను దానికి గ్యారంటర్ను మధ్య మనిషిగా నేను ఉంటా ఎవరికి మూడో కంటికి తెలియకుండా నీకు డబ్బు తెచ్చిస్తా ఎన్ని నువ్వు మాట్లాడాకంటే ఏం చెప్పినా నేను ఇబ్రహీంకి అడిగి పిలిపించమంటావా ఇప్పుడు ఏం చెప్పిన ఆరోజు తెలుసా నీకు చెప్పినాడ లేదో నీకు ఇబ్రహీం నేను చెప్తాను ఆయన ఏం చెప్పిన ఆ రోజు నువ్వు పోలీసువా బ్రోకర్వా నన్ను తీసుకుపోయి ముద్దాయిని బెదిరించి నీకు సెక్షన్ త్రీ ట్వంటీ ఫోర్ ఆల్టర్ చేస్తాం ఇప్పుడే ఇంటికి పంపిస్తాం ఎమ్మెల్యేదో ఇప్పుడే నాకు ఫోన్ చేసినాడు ఫోన్ కాల్ డేటా రిలీజ్ చేయమంటావా ప్రసుకు ఒంటి గంట నలభై ఏడు నిమిషాలకు మాట్లాడినావు ఏం చెప్పినావు నేను ఇబ్రహీంను నువ్వు పోలీస్వా బ్రోకర్వా అంటే సరే నా కొడుకు నేరగా లేడు ఎతగవేవాని జైల్లో వేస్తామని బెదిరియండి అంటే ఏం చెప్పినా నేను చిరునవ్వుతో చెరసాలకు పోయినా తప్ప నీ ఎంగిలి కూటికి ఆశించలే నీ దగ్గర దేహి నేను నా క్యారెక్టర్ ఏందో ప్రొద్దుటూరులో ప్రజలందరికంటే నీకే బాగా తెలుసు ఎందుకంటే నన్ను నా కుటుంబాన్ని తిట్టిస్తే తగ్గుతా అనుకున్నావు నా మీద దొంగ కేసులు పెడితే తగ్గుతా అనుకున్నావు నన్ను జైలుకు పంపిస్తా అంటే తగ్గుతా అనుకున్నావు లా లాస్ట్కు నన్ను నందం సుబ్బయ్యం చేసినట్టు చేస్తామని బెదిరించినా కూడా నేను తగ్గకపోతే నా క్యారెక్టర్ నీకు తెలుసు ఇప్పుడు పిలిపించి ఇబ్రహీంని అడుగు ఏమంటానే ఆ రోజు మరి ఆ రోజు ఎంగిలి కూడుకు నేను ఆశించిన వ్యక్తిని కాదు ఇప్పుడు కూడా చెప్తానా రాచమ్మల్లి శివప్రసాద్ రెడ్డి గారు నాకంటే వయసులో పెద్దోని వేండొచ్చు నాకంటే మనిషి ఎత్తుండొచ్చు నువ్వు నాకంటే ఎక్కువ బలశాలి వేయండొచ్చు బలంగా నువ్వు ఉండొచ్చు బట్ క్యారెక్టర్లో నాకు నీకు నక్కకు నాగోలోకానికి ఉన్నంత దూరం ఉంది దట్ ఈస్ యువర్ క్యారెక్టర్ నా క్యారెక్టర్ ఈరోజు చెప్తానా నువ్వు డైరెక్ట్ ఒక్కటే క్వశ్చన్ ఇది పొద్దుటూరు ప్రజలకు నువ్వు జవాబు చెప్పు డిఏడడబ్ల్యూ కాలేజ్ అక్రమ సక్రమమా రెండు దానిల మీద నువ్వు పిల్లయి డిఏడబ్ల్యూ కాలేజ్ మీద కూడా నువ్వు పిల్లేయి ప్లస్ స్కూల్ దివేయి నీ నిజాయితీ నిరూపించుకో లెక్కలు తీసుకొని రాజీ పడి గజ దొంగలు మీరు ఇద్దరు పొద్దుల్లో గజ దొంగలు ఊళ్ళు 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 పంచుకున్నట్టు భూములు పంచుకొని స్కూళ్ళు విద్యా సంస్థలు చదువు అనేది ఎవడికైనా కూడా చదువు అన్నిటికంటే ముఖ్యమైనది డబ్బు కంటే చదువు చాలా వాల్యూ అయింది అట్లాంటి చదువు చెప్పే విద్యాలయాల్ని ధ్వంసం చేసి మీ ఆర్థిక ఉగ్రవాదులు మీరు గజ దొంగలు మీరు మీరు ఈరోజు మళ్ళా నా గురించి నా క్యారెక్టర్ గురించి నువ్వు మాట్లాడతావా ఛాలెంజ్ నిరూపించు మార్చి స్కూలే కాదు ఏ వ్యక్తి దగ్గరైనా ఎవరి దగ్గరైనా నేను బ్లాక్మెయిల్ చేసి కానీ డబ్బులు తీసుకున్నట్టు కానీ ఒక్కరితో చెప్పి ఇప్పుడు నేను ఉదాహరణ చెప్పినా కదా నా క్యారెక్టరు ఛాలెంజ్ రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారే మాట్లాడాలా ఆయనే జవాబు చెప్పాలా డిఏడబ్ల్యూ కాలేజ్ ప్లస్ మార్చి స్కూల్ రెండు నువ్వు వేస్తేనే నువ్వు కరెక్ట్ నువ్వు డిఏడబ్ల్యూ కాలేజ్ దిగన పిల్లి ఇయ్యకపోతే నువ్వు నీకు ఒక పెద్ద మనిషి చెప్పిన డెబ్బై లక్షలు ముట్టినట్టే ఇతర వ్యాపారస్తుల దగ్గర నువ్వు రెండున్నర కోటి తీసుకున్నట్టే నువ్వు లంచగుండివి ఇంకొకరి గురించి మాట్లాడేటప్పుడు నేను నడ్డిపు చూసుకొని మాట్లాడాలని చెప్పేసి రాచమౌళి సూపర్ తెలియజేస్తా ప్రొద్దుటూరు ప్రజలు కూడా ఆలోచన చేయండి ఈ రహస్య మిత్రులు రహస్య మీడియాటర్లను పెట్టుకొని ప్రొద్దుటూరులో వందల కోట్ల ఆస్తుల్ని కబ్జా చేయాలని చూస్తున్నారు ఇటువంటి వాటి అన్నిటి మీద కూడా నేను నువ్వు అన్నావు కదా అధికార పార్టీలో నువ్వు పో నువ్వు పోరాడు ప్రవీణ్ నేను ప్రతిపక్షంలో ఉన్నావు కాబట్టి కోర్టుకు పోయి న్యాయస్థానంలో పోరాడతానేవు కదా డిఏడబ్ల్యూ కాలేజ్ది మహర్షి స్కూల్ది మళ్ళీ రెండు ముఖ్యమంత్రి గారికి నేను ఫిర్యాదు చేయబోతుండ నువ్వు కూడా డిఏడబ్ల్యూ కాలేజ్ మీద ప్లస్ మహర్షి స్కూలు రెండు రిటైర్ అయ్యాలని చెప్పేసి రాచమండ్రి సార్ రెడ్డి కోరుకుంటా అలాగే నువ్వు మళ్ళా లాస్ట్లో ఇంతకుముందు చేసినట్టు ఆఫీస్ కాడ అల్లరి చేస్తానే వాళ్ళు వచ్చి నీతో మాడుకుంటానే డీల్ క్లోజ్ చేసినట్టు ఇది క్లోజ్ చేయకు నువ్వు క్లోజ్ చేసినా పొద్దుటూరు ప్రజలకు నేను తెలియజేస్తానా ఎప్పటికైనా ఈ అక్రమ ఆస్తులు కొన్నవాళ్ళు అట్ ద ఎండ్ ఆఫ్ ద డే ఇబ్బంది పడేది మాత్రం ఖాయం ఎప్పుడు కూడా రాచమల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఊరికే మనిషి మాట్లాడితే ఎట్లా ఇంకొక ఉదాహరణ ఇంతకుముందంతా ఇప్పుడు ఏమంటున్నావు ప్రవీణ్ పిల్లోడు వానికి ఏంది నేను సమాధానం చెప్పేది అంటావు నిన్న వస్తావు ముఖ్యమైన వ్యక్తికి సందేశం ఏంది నువ్వు ఒక స్టాండ్ మీద ఉండు మళ్ళా నువ్వేమంటావు ఇరవై నుంచి ముప్పై పర్సెంట్ మంది ప్రజలు నువ్వు చెప్పింది నమ్మినారంటావు ఎస్ క్యారెక్టర్ కలిగిన ప్రవీణ్ కాబట్టి నమ్మినారు థర్టీ పర్సెంట్ ఆఫ్ పబ్లిక్ అంటే నీ లెక్కలోనే డెబ్బై ఐదు వేల మంది ప్రొద్దుటూరు వాసులు నేను చెప్పింది నమ్మినారు అంత అంతకంటే ఎక్కువ నమ్మినారు కారణం ఏంటంటే ప్రవీణ్ అనేవాడు నిజాయితీగా ప్రొద్దుటూరు ప్రజలకు పనిచేస్తా నేను ఈరోజు కూడా చెప్తాను నేను నువ్వు అన్నావు కదా నీ పార్టీ అట్టే చేస్తాను అట్టే చేస్తానని నేనేం నీ ముందుకు వచ్చి ప్రెస్కి వచ్చి మా పార్టీ వాళ్ళు చేసేది ఏందని నేను మాట్లాడాల్సిన అవసరం నాకులే నాలుగు గోడల మధ్యన చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి ఇక్కడ ఏ తప్పులు ఎవరు ఏ తప్పు చేసినా ప్రొద్దుటూరు ప్రజలను ఎవరు ఇబ్బంది పెట్టినా కూడా ప్రవీణ్ అనేవాడు ప్రొద్దుటూరు ప్రజల కోసమే పనిచేస్తాడు మా అధిష్టానము వెరీ క్లియర్గా ఉంది అన్నిటికీ కూడా తొందరలోనే నేను అన్ని కూడా అధిష్టానం దృష్టి తీసుకుపోతా నీ మాదిరి బహిరంగంగా నీకు నేను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు మా పార్టీ అంతర్గత వ్యవహారాలు ఈసారి తల దూరిస్తే మాత్రం బాగున్నదని రాజమండ్రిసా రెడ్డి గారిని హెచ్చరిస్తాం